రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో అంబేద్కర్ చౌక్ లో కేటీఆర్ జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మలు కాంగ్రెస్ నాయకులు దగ్ధం చేశారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ చిలకల తిరుపతి మాట్లాడుతూ దళితుల వ్యతిరేక పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని అన్నారు. రాష్ట్ర అసెంబ్లీలో అత్యున్నత పదవిలో ఉన్నటువంటి దళిత బిడ్డ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఉద్దేశించి అహంకారపూరితంగా మాట్లాడిన వ్యాఖ్యల్ని యావత్ దళిత జాతి తీవ్రంగా ఖండిస్తుందన్నారు. కేటీఆర్ జగదీష్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా ముక్కు నేలకు రాసి బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. మొదటి నుంచి బీఆర్ఎస్ పార్టీ దళిత వ్యతిరేక పార్టీ అని, ఒక దళితుని శాసనసభ స్పీకర్ గా కాంగ్రెస్ ప్రభుత్వం చేయటాన్ని బీఆర్ఎస్ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, ఆలయ చైర్మన్ కొమిరే శంకర్, బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, మండల అధ్యక్షుడు తూము జలపతి, ఉపాధ్యక్షుడు తర్రి మనోహర్, గడ్డం శ్రీనివాస్, తర్రిలింగం, అంబటి శ్రీధర్, కట్కూరి దాసు, అక్కినపల్లి శ్రీనివాస్, దువ్వక గంగాధర్, దెయ్యాల సునీల్, శ్రీనివాస్ పాల్గొన్నారు.
స్పీకర్ గారిని అగౌరవపరుస్తూ దానిని మేము రుద్రంగి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. బహుజనులంటే బహుజనులు ఒక స్థాయిలో ఉండే దాన్ని బీఆర్ఎస్ నాయకులు ఓర్వలేకపోతున్నారు. దాన్ని రుద్రంగి మండల కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మొదటి నుండి కాంగ్రెస్ పార్టీ బహుజనులు మరియు బడుగు బలైన వర్గాల అందరి కలుపుకొని పోయేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అహంకారంతో మాట్లాడడం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జై కాంగ్రెస్.
స్పీకర్ పదవిని అగౌరవపరిచినట్టు అవుతుంది. అలాంటి వ్యక్తిని ఎమ్మెల్యే పదవి నుంచి తక్షణమే బర్తరఫ్ చేయాలి. ఇలాంటి వ్యక్తులు టీఆర్ఎస్ పార్టీలో ఉండడం ఆ పార్టీకి కూడా చిగ్గుచేటు. ఎందుకంటే దాన్ని సమర్థించుకోవడం, వాళ్ళు దాన్ని ఇది తప్పు అని అనకపోవడం కూడా ఆ పార్టీ సిగ్గుపడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులను ప్రోత్సహించినట్టయితే మన ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులనే ఈ విధంగా అవమానిస్తున్నారు అంటే ఇంక ముందు వీళ్ళకి అధికారం గిట్ట ఉంటే వీళ్ళు ఏ విధంగా ఉంటారు అనేది ఈ ఒక్క విషయంలోనే అర్థం చేసుకోవచ్చు.
ఒక దళిత జాతికి చెందిన ముద్దుబిడ్డ అయినటువంటి గడ్డ ప్రసాద్ గారిని అలా అవమానించడం దళిత జాతి మొత్తం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే వీళ్ళు ఇప్పటికే చాలాసార్లు అధికారంలో ఉన్నప్పుడు అధికారం రాకన్నా ముందు హామీలు ఇచ్చారు, దళితులు ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పని, దళిత బంధు అని చెప్పి దావా చేస్తూ అనేక రకాల మభ్యపెట్టి దళితుల ఓట్లను దండుకోవడం కోసం అనేక రకాల కార్యక్రమాలు చేసి ఇలా అధికారంలోకి వచ్చి యాదమర్చి మళ్ళీ అదే దళితులపై ఇలా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఇలా కాలయాపన చేస్తున్నటువంటి ఇటువంటి నాయకులను వెంటనే క్షమాపణ చెప్పాలి. లేదంటే లేని పక్షంలో రానున్న రోజుల్లో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారని.
తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు మరి మా అధికారంలోకి వస్తే దళితుడిని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి కూడా మరి హామీని తుంగలో తొక్కి మరి వారే ముఖ్యమంత్రి అయి 10 సంవత్సరాలు నిరంకుశన పాలనతో సాగించి మరి ఈరోజు మరి దళితులు ఒక స్థాయిలో ఉంటే కాంగ్రెస్ పార్టీ మరి వారిని సభాపతిగా గౌరవించుకుంటే మరి అది చూసి ఓర్వలేక మరి దళితులని చూడకుండా కూడా మరి వారి ఏకవచనంతో సంబోధించడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. సభలో సభాపతి అంటే ఒక తండ్రి లెక్క మరి వారిని గౌరవపరిచినట్టే మరి ఇంట్లో తల్లిదండ్రులను కూడా గౌరవపరిచినట్టే. ఈ సంగతి వారికి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి వారు తక్షణమే మరి సభాపతికి స్పీకర్ గారికి వెంటనే క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో వారి ఎమ్మెల్యే సభ్యత్వాన్ని కూడా మరి రద్దుపరచాలి.
3 రోజుల క్రితం మరి మూడోసారి జరుగుతున్నటువంటి అసెంబ్లీ సెషన్లో గౌరవనీయులు సభాపతి ఒక దళిత నాయకుడిని పట్టుకొని నీవు అని హేళన చేసే విధంగా మాట్లాడినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారికి కానీ, ఆయనకు సపోర్ట్ చేస్తున్న కేటీఆర్ కానీ, మరి అతనికి సపోర్ట్ చేస్తున్న హరీష్ రావు కానీ, ఆ నలుగురికి కూడా బుద్ధి లేదని తెలియజేసుకుంటూ ఈ యొక్క వ్యక్తిని అవమానపరిచే విధంగా మాట్లాడినందుకు ముందుగా క్షమాపణ చెప్పాల్సిందిగా మా రుద్రంగి కాంగ్రెస్ పార్టీ నాయకుల పక్షాన హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తూ వారి యొక్క దిష్టిబొమ్మలను దహనం చేయడం జరిగింది. ముందు ముందు ఊర్లలో తిరగని బిడ్డ జగదీశ్వర్ రెడ్డి, నీవు 10 ఏళ్ళు ఇదే మంత్రి చేసినావా, నీకు తండ్రి అంటే ఎవరు, ఆయన ఎట్లా గౌరవించాలో తెలియనప్పుడు ఒక దళిత నాయకుని పట్టుకుని నువ్వు ఆయన నీవు అనే క్వశ్చన్ వేసినావంటే, ప్రశ్నించావంటే నువ్వు ఎంత హీనంగా దిగజారినావు, నీ యొక్క అవివేకానికి ఈ యొక్క నిదర్శనం తెలియజేసుకుంటూ రాష్ట్రంలో ఇంకా మేమే ఉన్నామని పాలన ఉన్నామని విర్రవీగుతున్న బీఆర్ఎస్ ప్రముఖులారా, కేటీఆర్ కేసీఆర్ అప్పుడే టీఆర్ఎస్ను బీఆర్ఎస్కి మార్చినప్పుడే బంధం తెగిపోయింది.